మన దేశంలో ఎంతో మంది అందగత్తలు పుట్టారు ఇంకా ఉన్నారు కూడా కానీ ప్రపంచం మెచ్చిన అందగత్త లీలానాయుడు ఈమె గురించి ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు లీలా అంటే అందమే కాదు తెలివి కూడా ఎవరై నాయుడు అనుకుంటున్నారా మన తెలుగు అందమే ప్రపంచాన్ని షేక్ చేసిన బ్యూటీ ఆమెది ఇండియన్ క్లియో పాత్రగా ఆమె పేరు మారుమోగిపోయింది నాడు రాణి గాయత్రిదేవి కంటే కూడా లీలానాయుడు చాలా పాపులర్ ఈమె తండ్రి ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త పత్తిపాటి రామయ్య నాయుడు చిత్తూరులోని మదనపల్లిలో పుట్టారు అయితే ఎంతో విద్యావంతుడైన రామయ్య నాయుడు తెలిస్తే ఫ్యూజ్ లౌట్ అవుతాయి నోబెల్ విజేత లెజెండరీ సైంటిస్ట్ అయినా క్యూరి దగ్గర అంతేకాదు ఆమె ల్యాబ్ కు చీఫ్ సైంటిస్ట్ గా కూడా ఆ తర్వాత ప్యారిస్ లో ఎనెస్కోకి సైంటిఫిక్ గా పనిచేశారు ఆ సమయంలోనే ఫ్రెంచ్ యువతి అయిన మార్తా పెళ్లి చేసుకున్నారు ఆమెకు కూడా భారత ఉన్న యూరోప్ లోనే పుట్టి పెరిగారు అయితే రామయ్య నాయుడు మార్తాకి పిల్లలంటే చాలా ఇష్టం ఉండేది అయితే మార్తాకు ఆరోగ్య సమస్యలు వేధించేవి అలా ఎనిమిది సార్లు గర్భం దాల్చినా కూడా ప్రతిసారి గర్భస్రావం అయ్యేది అయినా సరే వాళ్ళు తమకు సంతానం కావాలని కోరుకున్నారు అలా ఎనిమిది సార్లు కన్నీళ్లు పెట్టుకున్న తర్వాత పుట్టిందే లీలానాయుడు ఆమె చిన్నప్పటి నుంచి చదువులో చురుకు కానీ ఆమె అందం మాత్రం దిగివచ్చిన తారలా ఉండేది స్విట్జర్లాండ్ లోని స్కూల్లో చదువుకున్నారు ఇక లీలానాయుడు అందం గురించి స్విట్జర్లాండ్ మొత్తం చెప్పుకునేలా ఆమె ఫోటోలు ప్రముఖ పత్రికల్లో వచ్చేవి ఆమె అందాన్ని పొగొడుతుంటే సినిమా హీరోయిన్ కావాలనుకున్నారా ఆమె జెనీవాల అయితే అందం అంటే లీలా నాయుడుదే అనేవారు పదహారేళ్ల వయసులోనే మిస్ ఇండియా అవార్డు గెలుచుకున్నారు ఆమె భారత్ కు వచ్చేవారు కాదు కానీ తల్లి మార్త భారత సంస్కృతి జీవన విధానం మీద పరిశోధనలు చేసేవారు అప్పటికి ఆమె జర్నలిస్ట్ గా కూడా అందుకున్నారు ఇక నటి కావాలనుకున్న లీలా నాయుడు తన అందంతో వెండితెర ప్రేక్షకులను కట్టిపడాలనుకున్నారు అందుకు ప్రముఖ శిక్షకుడు జీన్ రెనోయిర్ దగ్గర నటనలో శిక్షణ తీసుకున్నారు ప్రపంచం మెచ్చిన అంతగతంలో ఒకరిగా పేరు తెచ్చుకున్నారు లీలా నాయుడు ఓక్ పత్రిక నాడు ప్రచరించిన బ్యూటీస్ లిస్ట్ లో లీలా నాయుడు ఫోటో ప్రపంచాన్ని షేక్ చేసింది అప్పటి వరకు క్వీన్ గాయత్రి దేవి అందం మాత్రమే గ్రేట్ అని చెప్పుకునేవారు యుడు సెన్సేషన్ గా మారారు భూలోకంలో ఇలాంటి అంతం లేదని పొగట మొదలు పెట్టారు అంతేకాదు వంతులు ఆమెను దగ్గర నుంచి చూస్తే చాలనుకునేవారు ఆ తర్వాత ఎంతో మంది ఆమె పరిచయం కోసం పాకులాడారు అయితే ఓ ఫంక్షన్ లో పంతొమ్మిది వందల యాభై లో ఒబేరాయ్ హోటల్ వ్యవస్థాపకుడు మోహన్ ఒబేరాయ్ కొడుకు తిలక్ రాజ్ ఆమెకు స్నేహం పేరుతో దగ్గర అయ్యాడు ఆమెను పిచ్చిగా ప్రేమిస్తున్నానని ప్రతి రోజు తన ఖరీదైన కారేసుకుని ఆమె ఇంటి ముందు వాలిపోయేవాడు అలా వారి స్నేహం ప్రేమగా మారింది వెంటనే పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేశాడు తిలక్ ఆమె కూడా పెళ్లి చేసుకుంది అప్పటికీ లీలానానాయుడు వయసు కేవలం పదహారేళ్లు మాత్రమే ఆ తర్వాత ఆమెకు ఇద్దరు కవలలు పుట్టారు వారి పేర్లు మాయా ప్రయ ఎంత పెద్ద మగాడైనా మతిపోయే అందం రోజు ఎదురుగా ఉంటే ఇంతేననుకుంటాడేమో లీలానాయుడును చూస్తే చాలనుకున్న తిలకరాజ్ ఆ తర్వాత ఆమెను కాదని మరో యువతపై మోజు పెంచుకున్నాడు ఆ తర్వాత ఇద్దరికి విభేదాలు వచ్చాయి దీంతో భారీగా ఆస్తులు ఇచ్చేసి లీలాతో విడాకులు తీసుకున్నాడు కానీ లీలా మాత్రం నీ వల్లే నేను చిన్న వయసులో పెళ్లి చేసుకున్నాను తల్లినయ్యాను కాబట్టి పిల్లల బాధ్యత కూడా నీదేనని కవల పిల్లలను భర్త తిలక్ రాజుకు ఇచ్చి వివాహ బంధం నుంచి బయటకు వచ్చేశారు ఆ తర్వాత ఆమె వద్దన్నా కూడా దర్శకులు వెంట ఎందుకంటే ఆమె గ్లామర్ అలాంటిది పైగా నటనలో శిక్షణ తీసుకున్నారు అలా మొదట తనకు ఇష్టం లేకుండానే అనురాధ అనే సినిమాలో నటించారు ఈ మూవీకి నేషనల్ అవార్డు వచ్చింది ఆ తర్వాత వరుసగా సినిమాలు తీశారు లెజెండరీ నటులు దర్శకులతో పనిచేశారు కానీ కథా దర్శకుడు హీరో నచ్చితేనే ఆమె సినిమాను ఒప్పుకునేవారు శ్యామ్ బెనగల్ త్రికాల్ ఉమ్మీద్ లాంటి సినిమాల్లో నటించారు వద్దనుకున్న మంచి కథల వస్తూ ఉండడంతో వరుసగా సినిమాలు చేశారు ఆర్కే నయర్ డైరెక్షన్ లో వచ్చిన ఏ రాస్తా హే ప్యార్కే లో ఏకంగా వ్యభిచారి భార్యగా నటించి సంచలనం సృష్టించారు సునీల్ దత్ సినిమాలో కూడా వివాదాస్పద నిజ జీవిత కథలో నటించారు ఆమె పంతొమ్మిది లో కూడా ఎలక్ట్ మూన్ అనే మూవీలో నటించారు ఇక మానసిక వికలాంగులపై డాక్యుమెంటరీ నిర్మించారు అయితే సినిమాలు చేసే సమయంలో అందరూ రాజ్ పొగడేవారు ఆయన గొప్ప నటుడని అందరూ మెచ్చుకుంటుంటే ఎందుకో లీలా నాయుడు మాత్రం అతన్ని పట్టించుకోలేదు నాలుగు నాలుగు సార్లు పాత్రలు ఆఫర్ రాజ్ కపూర్ కి నో అయితే తాను ఎంత బిజీగా ఉన్నా కూడా పుస్తకాలను విపరీతంగా చదివేవారు అందువల్లనేమో ఆమె నాటి ప్రముఖ కవి రచయితైన డామ్ మోరిస్ ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు సినిమాలు కూడా వదిలేసి లండన్ లో కొన్నాళ్లు ప్యారిస్ లో కొన్నాళ్లు గడిపారు చివరకు న్యూయార్క్ లో ఉన్న సమయంలో మోరిస్ తో విభేదాలు వచ్చాయి ఎందుకంటే కేవలం తన డబ్బు చూసి ప్రేమించాడు తనను వాడుకున్నాడని తెలుసుకుని అతనికి కూడా ఇచ్చేసింది మళ్ళీ రెండో భర్త చేసిన మోసం తట్టుకోలేక తీవ్రమైన మానసిక ఆందోళనకు గురయ్యారు అప్పుడే పుస్తకాలు ఆమెకు మళ్ళీ ఫ్రెండ్స్ గా మారాయి కాళీగా ఉంటే చాలు పుస్తకాలను చదువుతూనే గడిపేవారు ఇదే పని ఆమె ఎన్ని పుస్తకాలు చదివారో కూడా తెలియదు ఇక కొన్ని నచ్చిన వాటినైతే ఎన్ని సార్లు చదివారో కూడా లెక్కే లేదట ఆ పుస్తకాల కారణంగా మళ్ళీ మామూలు మనిషి అయ్యారా ఆమె ఆ తర్వాత తన చదవటం అభిరుచి నుంచి పత్రికలకు చిన్న చిన్న ఆర్టికల్స్ రాయడం మొదలు పెట్టారు రాయడం తన తల్లి నుంచి నేర్చుకున్నారు ఆమె మార్తా తల్లి జర్నలిస్ట్ గా పనిచేసే సమయంలో ఆర్టికల్స్ రాసి దగ్గర నుంచి పరీక్షించేవారు ఆ అనుభవంతో ముంబైలోని ప్రముఖ పత్రికలో లో గా కూడా పనిచేశారు ఆమె పుస్తకాల రివ్యూ పై మానసిక విశ్లేషణ వాటిని భద్రపరచలేకపోవడంతో మంచి ఆర్టికల్స్ మిస్ అయ్యాయని చెబుతారు అయితే జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా సినిమాలు తగ్గిన తర్వాత తనకు ఆదాయం లేదు ఆస్తులేమో కరిగిపోయాయి ఆమె ఎవరితోనూ స్నేహంగా ఉండేవారు కాదు ఒకరిద్దరు తప్ప డబ్బు లేని సమయంలో ముంబైలోని కొలాభాలు అప్పటికే ఆమె విశాలమైన ఇల్లుండేది అక్కడే ఒంటరిగా గడిపారు అయితే జిడ్డు కృష్ణమూర్తి పుస్తకాలు ఆయన ఫిలాసఫీ నచ్చి జిడ్డు కృష్ణమూర్తి ఆశ్రమంలో సేద తీరారు హాయిగా ప్రశాంతంగా గడుపుతూ జీనియస్ బ్రెయిన్స్ దగ్గరగా చూశారు ఎంతో మంది మేధావులు జిడ్డు కృష్ణమూర్తి ఆశ్రమానికి వచ్చేవారు వారి మాటలు వింటూ తాను చెబుతూ గడిపేవారు చివరకు మరింత మానసిక ఉత్సాహంతో భారత్ తిరిగి వచ్చారామె ఎందుకంటే జిడ్డు కృష్ణమూర్తి లండన్ నుంచి అమెరికాకు వెళ్లిపోయారు ఇక భారత్ లోని ఖరీదైన తన ఇంట్లోనే ఉంటూ పుస్తకాలు చదివారు ఆ తర్వాత కాస్త మద్యం తీసుకోవడం అలవాటు అయింది అది కాస్త ఎక్కువగా మారింది ఆ తర్వాత సినిమా కూడా పట్టించుకోలేదు ఇవ్వలేదు బయట ప్రపంచానికి దూరంగా ఆమె నాలుగు గోడల మధ్య ఎంజాయ్ చేశారు అతి సన్నిహితులతో సాయంత్రం వేళ కాసేపు చర్చించుకునేవారు ఆమెకు పుస్తకాలే ప్రాణం ఏకాంత జీవితం ఆమెకు కొత్త లోకాన్ని పుట్టించింది ప్రపంచాన్ని పుస్తకాల కోణంలో నుంచి చూశారు మేధావులు క్లాసిక్ రైటర్స్ ఆలోచనలను అక్షరాల రూపంలో ఉన్న వాటిని అర్థం చేసుకున్నారు వాటినే ఎంజాయ్ చేస్తూ ఉండేవారు చాలా అరుదుగా ఆమె పేపర్లకు ఆర్టికల్స్ రాసేవారు వాటి కోసం పుస్తక ప్రియులు పాఠకులు ఎదురు చూసేవారు తాను చదివిన పుస్తకాన్ని ఆవిష్కరించే ఆమె మేధాశక్తి చాలా మందిని ఆలోచింపజేసింది లీలా నాయుడు మీద ఎన్నో పుస్తకాలు వచ్చాయి కొద్ది మంది ఆమెతో కొన్నిసార్లు మాట్లాడి పుట్టిక చరిత్ర బయోగ్రఫీ అంటే పుస్తకాలు రాశారు ఏదేమైనా వెండితెర మీద కనిపించిన బ్యూటీ లీలానాయుడు నాడు ప్రపంచం మొత్తంలోని ప్రముఖ దినపత్రికలన్నీ కూడా కూడా లీలానాయుడు అందంతో మెరిసినవే లీలానాయుడు అరవై తొమ్మిది ఏళ్ల వయసులో చనిపోయారు రెండు వేల తొమ్మిదిలో మరణించిన లీలానాయుడుపై భారత సర్కారు ఆమెకు గుర్తుగా పోస్టల్ స్టాఫ్ కూడా విడుదల చేశారు ఇండియన్ తండ్రి యూరోప్ తల్లికి పుట్టిన స్వచ్ఛమైన భారత అందం నాయుడు కానీ ఆమె గురించి చాలా తక్కువ మందికి తెలుసు ఎన్ని దేశాలు తిరిగినా ఎన్ని పుస్తకాలు చదివినా కూడా తన తండ్రి మాదిరిగానే భారత్ లో ఉంటేనే తనకు ఈ నెలపై సంతోషంగా ఉన్నట్లు భావించేవారు లీలా నాయుడు అందుకే డబ్బున్నా విదేశీ పరిచయాలున్నా కూడా ఆమె చివరకు భారత్ కే చేరుకున్నారు ఎందుకంటే ఇక్కడ సంప్రదాయం మనిషి విలువ నాడు గొప్పగా ఉండేవి ఇది లీలా నాయుడు గారి స్టోరీ మరి ఈ స్టోరీపై అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ చేసుకోండి be.